Mayor గారు నమస్తే.
ఏంటి రెబల్ క్యాండిడేట్ గారు ఇలా వచ్చారు?
జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మీరు తప్ప నాకు వేరే దిక్కు లేదు. ప్లీజ్.
రేయ్, ఏం జరిగింది?
ఆ పీకే గాడు నమ్మించి మోసం చేశాడు.
2 సూట్ కేసులు డబ్బు ఇచ్చావు కదా.
డబ్బు తీసుకొని మరీ హ్యాండ్ ఇచ్చాడు. దొంగతనంగా రాత్రి మా సెంటర్కొచ్చి అన్ని ఎవిడెన్స్ వీడియో తీసుకొని వెళ్ళాడు. అంతేకాకుండా
అంతేకాకుండా
నేను బ్లాక్మెయిల్ చేయడానికి దాచుకున్న పెద్ద పెద్ద వాళ్ళ సీడీలు కూడా వాడు తీసుకెళ్ళిపోయాడు. అందులో మీ సీడీ కూడా ఉంది.
ఎంత పని చేసావే!
నమస్కారం సార్.
ఏం జరిగిందిరా?
ఆ పీకే గాడు మా అందరి దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేశాడు సార్.
అంతా నేను చూసుకుంటాను, ఇక్కడి నుంచి దొబ్బేయండి.
టెన్షన్గా ఉన్నట్టున్నారు. ఈరోజు రాత్రి ఇక్కడే ఉండమంటారా?
ఎందుకు? ఇంకో సీడీ తీసుకోవడానికా? వెళ్ళి ఇక్కడి నుంచి.
హలో, ఏం జరిగింది?
ఒక్క నిమిషం.
రండి, సార్ పిలుస్తున్నారు.
సరే పద.
ఇండిపెండెంట్ అభ్యర్థి పీకే కే మీ విలువైన vote. How you mister PK?
Good. మీరు?
Very good. I'm ACP Ravi Varma, special investigative officer.
ఏంటి సార్ ఇదంతా?
5 నిమిషాలు. 5 నిమిషాల్లో మొత్తం క్లియర్ అయిపోతుంది.
రూమ్ అంతా వెతికాను సార్, ఏమీ దొరకలా.
అంటే కొట్టేసిన ప్రతి ఒక్కడు ఇంట్లోనే పెట్టుకుంటాడే, అది ఎక్కడుందో వెతకడానికే మన జీతాలు ఇచ్చేది. ఏమంటారు?
ఏంటి సార్ ఇది? ఇంగ్లీష్ సినిమాకు తెలుగు డబ్బింగ్ చెప్పిన ఆర్టిస్ట్ లాగా కొట్టేశాడు, రూములో పెట్టాడు.
మేయర్ గారి ఇంట్లో 100 కోట్ల పార్టీ ఫండ్ దోచేసామని మీద కేసు ఫైల్ అయింది. నిన్న ఆ పరిసర ప్రాంతాల్లోనే తిరుగుతున్నావు అంట కదా.
పద, స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
అసలు ఎవడో కేసులు పెడితే నన్ను అరెస్ట్ చేస్తారా? అసలు ప్రూఫ్ లేవండి, షో మీద ఎవిడెన్స్.
షూర్ పీకే, కర్ణుడి చావుకి 100 కారణాలు ఉన్నట్టు నీ అరెస్టు కూడా 3 కారణాలు ఉన్నాయి. మొదటిది, మేయర్ గారింట్లో 100 కోట్ల చోరీ. రెండోది, ఎస్ఐ నితిన్ మిస్సింగ్ కేస్.
అప్పుడైతే ఇన్వెస్టిగేషన్ చేయాలి.
పూర్తిగా వినరా సోదరా, నీ మీద ఒక నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయింది ఒక అమ్మాయి రేప్ కేసులో.
Arrest him sir. అతను నన్ను రేప్ చేశాడు.
ఇప్పుడే ఉంటా mister PK.
Okay sir, everything is clear, arrest me.
Sir, మా సార్ అలాంటి వాడు కాదు. ఆయన అరెస్ట్ చేస్తే మేమంతా ఊరుకోం.
మా పీకేని అరెస్ట్ చేస్తే మేము ఒప్పుకోము.
అవునండి, ఎలా అరెస్ట్ చేస్తారు సార్? మేము ఒప్పుకోము.
పీకే మా
పీకే అన్నా.
ఏ ఆపండి,
పీకేని అరెస్ట్ చేయొద్దు.
ఆపండి, ఆపండి. We have to respect the law and our ladies. మన న్యాయ వ్యవస్థకి మన ఆడపిల్లలకి గౌరవం ఇవ్వచ్చు, తప్పులేదు. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి, జరగండి.
ఏనుగు సచ్చినా వందే బతికిన వందే పూలేయండ్రా.
నీతో కొంచెం మాట్లాడాలి. పోనీ పూజిత, మీరు పీకే మీద ఫేక్ కేసు ఎందుకు పెట్టారు?
ఫేక్ కేసు ఏంటి? రేప్ చేశానని తనే ఒప్పుకున్నాడుగా.
తన దగ్గర మీ ఫోన్ నెంబర్ ఉంది, తను మీకు కూడా మిస్డ్ కాల్ ఇచ్చాడు.
So what?
మీరు కోర్టులో సబ్మిట్ చేసిన డాక్టర్ సర్టిఫికేట్ ఫేక్ అని ఆ డాక్టరే ఒప్పుకున్నాడు. అదే ఎవిడెన్స్ నేను కోర్టులో సబ్మిట్ చేశానంటే పీకే బయటకు వచ్చేస్తాడు, మీరందరూ లోపలికి వెళ్ళిపోతారు. మీకు పీకేకి సంబంధం ఏంటి?
నా పేరు పూజితా చౌదరి. నేను గుంటూరు ఏసీ కాలేజ్లో ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు పీకే నా క్లాస్మేట్. నా కాలేజ్లో అందరితోనూ గొడవలుండేవి. అందుకే నన్ను పెద్దగా ఎవరూ ఇష్టపడేవాళ్ళు కాదు. కానీ పీకే ఒక్కడే నాతో స్నేహం చేసేవాడు. నేనంటే తనకి చాలా అభిమానం. ఒకసారి మాకు సెకండ్ ఇయర్ ఎగ్జామినేషన్స్ జరుగుతున్నప్పుడు నేను కాపీ కొడుతూ స్క్వాడ్కి దొరికిపోయాను. అప్పుడు నాకు బదులుగా ఆ తప్పును తన మీద వేసుకుని పీకే డీబార్ అయ్యాడు. అప్పుడు అనిపించింది, నా కోసం ఇంత చేశాడంటే పీకే నన్ను లవ్ చేస్తున్నాడేమోనని. ఆ మరుసటి రోజు అందరి ముందు పీకేకి ప్రపోజ్ చేశాను. కానీ అతను నన్ను రిజెక్ట్ చేశాడు. పైగా నన్నెప్పుడు ఆ ఉద్దేశంతో చూడలేదు, ఎప్పటికీ నన్ను ఒక బెస్ట్ ఫ్రెండ్గానే చూశానన్నాడు. అది నేను చాలా అవమానంగా ఫీల్ అయ్యాను. అందుకే మేయర్ వాళ్లతో చేతులు కలిపి తన మీద కక్ష సాధించాలనుకున్నాను. అందుకే ఈ కేసు ఫైల్ చేశాను. కానీ వాడు
మీకు మేయర్ ఎలా తెలుసు?
మేయర్కి పీకేకి గొడవలు అయ్యాయని తెలిసింది. అందుకే మేయర్తో కలిసి ఇదంతా ప్లాన్ చేశాను.
తప్పు చేసావు పూజిత. మేయర్ నీ అమాయకత్వాన్ని వాడుకొని పీకే మీద కక్ష సాధించాలని ఇవన్నీ చేశాడు. పీకే అంత మంచివాడు కాకపోతే నువ్వు కోర్టులో చెప్పిన ప్రతిదానికి ఒప్పుకొని జైలుకి వెళ్ళడానికి సిద్ధపడతాడు. ఇప్పటికైనా ఆలోచించు. పీకే నిన్ను ఎంత అభిమానిస్తున్నాడో తెలుసుకో.
నేను ఈ కేసు వాపస్ తీసుకుంటాను.
గుడ్. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. మీరెవ్వరూ కంగారు పడిన అవసరం లేదు. పూజిత తన కేసు వాపస్ తీసుకుంటుంది. సో త్వరలోనే మీ పీకే మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు.
Yes yes, thank you sir, thank you so much sir.
Thank you sir, thank you.
మనోడు వచ్చేస్తున్నాడు రా. అరే నాకు డౌట్ రా, ఇంతమంది ఉన్నారు కదా, మనోడు ఎవరిని పెళ్లి చేసుకుంటాడు?
కొత్త పార్టీలు, కొత్త అమ్మాయిలు.
నెక్స్ట్ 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 ఎవరు?
ఈ బేవర్స్ ఒక్కడే బ్యాలెన్స్.
ఏరో ధర్మో, ఈ వాతావరణం ఎలా ఉంది?
చాలా భయంకరంగా ఉంది సార్. నాకు చచ్చిపోవాలని ఉంది. అయినా మీరు డాన్ కాదు సార్, దేవుడు.
ఎందుకలా అనిపిస్తుంది?
అందరికీ పనిష్మెంట్ ముందిచ్చి నాపై జాలి చూపి వెనకుంచారు.
అయ్యో, నీకు అలా అర్థమైందా? ఇప్పుడే కదురా చచ్చిపోవాలనిపిస్తుందన్నావు చిలిపి. ఇదంతా చూసి వాళ్ళకంటే ఎక్కువ నువ్వే టెన్షన్ పడ్డావు కదూ?
అవును సార్.
అమ్మనా ధర్మ, ఎంత హింసించావురా. దొరికిన దాంతో డొక్కలు పొడుస్తావా? మేం మనుషులం కాదట్రా. కానీ నేను ఎలా కాదు, ముసలోడి కదా. పనిష్మెంట్ కంటే ఎక్కువ టెన్షన్ పెట్టడమే కరెక్ట్. చిచ్చు చిచ్చు చిచ్చు. ఇప్పుడు నీకు వెరైటీ గేమ్ పెడతా. వీళ్ళందరికీ ఒక్కో క్వశ్చన్ వేస్తా. వాళ్ళు కరెక్ట్ సమాధానం చెప్పారనుకో నువ్వు సేఫ్, లేకపోతే నువ్వు కేఫ్.
తన్ని ఏడ్చినా ఏడ్చి తన్నినా ఒకటే కదా సార్. వాళ్ళకు తెలిసినా తప్పే చెప్తారు సార్.
అలా ఏం జరగదు, ధైర్యంగా ఉండు ధర్మరాజు.
అయినా మీరు గతాన్ని గుర్తుంచుకోకండి సార్. ముసలాన్ని కొంచెం కనికరించండి.
నువ్వు ముసలోడివా? ఈ ముసల్తనానికే 3 ఫ్యామిలీలా? ఇంకా లేట్ చేయకూడదమ్మా. బ్రో సింగలే కదా, సింగపూర్ లాంటి పనిష్మెంట్ ఇద్దాం. రాయ్, మీ అందరికి గేమ్ స్టార్ట్ now. మొదటి క్వశ్చన్ మైకేల్కి. అంకుల్ మంచివాడా చెడ్డవాడా?
మంచోడే సార్.
Shut up. అందరినీ మోసం చేస్తూ బతికేవాడు మంచివాడు ఎలా అవుతాడు రా ఫుల్? Wrong answer.
స్టాప్. రాయ్, ఇప్పుడు నీకు రెండో ప్రశ్న. నీటిలో రాయేస్తే మునుగుతుందా, తేలుతుందా?
ఎందుకురా అంత ఓవరాక్షన్? నీటిలో రాయేస్తే మునుగుతుందని తెలీదురా?
అరే ఆలోచించుకునివ్వండి, చాలా కష్టమైన ప్రశ్న ఇది.
కమాన్, మునుగుతుందని చెప్పరా?
మునుగుతుంది,
చెప్పు.
తేలుతుంది సార్.
చేతి జీవితం.
Wrong answer.
ఏరా, ఇప్పుడు నీకు హ్యాపీయేనా?
అది అంటే నీళ్ళలో పెద్ద పెద్ద షిప్లే తేలుతాయి సార్, చిన్న రాయి తేల్దా? ఆ లాజిక్తో మిమ్మల్ని కాపాడదాం అనుకున్నా.
ఆపు, ఆపరా.
రాయ్ పోలీసోడా. ఓహో, డూప్లికేట్ పోలీస్. రెండు రెండ్లు ఎంతమ్మా?
2 2 6 సార్.
శబాష్. హెరా ధర్మి, రాంగ్ ఆన్సర్.
రాంగ్ ఎట్లయితుంది? 2 2 6 టీవీ సీరియల్ ఉంది, సినిమాలో ఉంది, అవన్నిట్లో ఉండగా రాంగ్ ఎట్లయితుంది సార్?
ఏంట్రా ఏంట్రా అరుస్తున్నావు?
ఆ రాంగే సార్, రాంగే. నువ్వు చెప్పిందే correct.
Wrong answer.
Wrong answer చెప్పినాగా sir. అరే అంకుల్, నీ గురించి కరెక్ట్ చెప్పిన అంకుల్, అర్థం చేసుకోకుండా నిన్ను కొడుతుర్రు.
Next question. ఇప్పుడు ఈ పిచ్చోడికి పిచ్చి క్వశ్చన్. రే పిచ్చోడా, నీ కాళ్ళు ఎక్కడున్నాయి?
కింద ఉన్నాయి సార్.
Wrong answer. వాడి కాళ్ళు భూమి మీద ఉన్నాయి. వేసుకో. ఇప్పుడు లేడీస్కు.
అమ్మా, మీకు దండం పెడతాను తల్లి, మీరైనా కరెక్ట్గా చెప్పండి, భరించలేకపోతున్నాను. కంద కందిపోతుంది కింద.
ఏమ్మా రత్తాలు, లిప్స్టిక్ ఎక్కడ పూసుకుంటావు?
కంటికి.
భలే చెప్పావు నువ్వు. కానీరా అబ్బో.
నేను ఎప్పుడు లిప్స్టిక్ పూసుకోలేదు, అందుకే చెప్పలేకపోయాను.
ఏం మహానటివే నువ్వు.
ఇప్పుడు పెద్ద పాపకు పెద్ద క్వశ్చన్.
నీకు దండం పెడతాను తల్లి, మీరైనా కరెక్ట్గా చెప్పండి అమ్మా, భరించలేకపోతున్నాను.
మువ్వల సౌండు కాళ్ళ పట్టీల దగ్గర నుంచి వస్తుందా, చెవురింగులోంచి వస్తుందా?
చెవి రింగులో నుండి.
Wrong answer.
నన్ను కొట్టించడానికి ఎంత అమాయకంగా నటిస్తున్నారా? నా కర్మరా. పగిలిన దాన్ని ఇంకా ఎంత పగలు కొడతారా? ఆపండ్రా. మీరు నన్ను కొట్టించాలని ఫిక్స్ అయ్యాక సింపుల్ క్వశ్చన్ అడిగినా సీరియస్ క్వశ్చన్ అడిగినా ఏం లాభం చెప్పండి? చివరికి సిరిగేది నా సీటే కదా. అబ్బా, అసలే నాకు మూల వ్యాధి ఉంది.
ధర్మ, లాస్ట్ క్వశ్చన్. ఇప్పుడు చిన్న పాపకు చిన్న క్వశ్చన్. ఏమ్మా, కాటుకు ఎక్కడ రాసుకుంటారు?
పెదవులకి రాసుకుంటారు సార్.
మళ్ళీ అయిపోయావురా ధర్మ. తప్పు. ఎరా ధర్మరాజు, ఎలా ఉంది?
అదేమో మూతిది కంటి కంటది, ఇదేమో కంటిది మూతి కంటది. చితికి చిట్లు పోయిన నా రెండు దుంపలు పిప్పైపోయాయి సార్. చేతినమ్మా.
మళ్ళీ పర్ఫార్మెన్స్ ఇరగదీస్తున్నావురా. What bro?
చెల్లు బ్రో.
ఎస్కో.
దడదడా బాదుడు, గిరగిరా తిప్పుడు, సరసరా లాగుడు, పరపరా చింపుడు. దడదడా బాదుడు, గిరగిరా తిప్పుడు, సరసరా లాగుడు, పరపరా చింపుడు, సరసరసర లాగుడు, పరపరా
కొడుతున్నారా? కొంచెం గ్యాప్ ఇచ్చైనా కొట్టండిరా.
మమ్మీ డాడీ అంటే ఇంకెక్కువ కుమ్ముడు. భలే అయింది.
రేయ్, మీ అందరు మరోసారి కుర్చీ ఆట ఆడాలరా.
కుర్చీ ఆట ఏం సార్?
కుర్చీ ఆట ఏంటి సార్? ఇప్పటిదాకా ఆ ఆట ఆడినందుకే చిరిగిపోయింది. మళ్ళీ ఈ కుర్చీ ఆట అంటే మా వల్ల కాదు సార్. దయచేసి క్షమించండి సార్.
క్షమించండి సార్, తప్పయింది.
జీవితంలో ఇంకోసారి తప్పు చేయం సార్.
మళ్ళోసారి తప్పు చేస్తే మిమ్మల్ని.
సార్, మీకు వైలెన్స్ తప్ప రొమాన్స్ తెలీదా?
రొమాన్స్ కావాలా?
మా బ్రో చేసే రొమాన్సే వేరంకుల్.